Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో క్యారెట్ దొండకాయ వేపుడండి. క్యారెట్ దొండకాయ వేపుడికి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నాను. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకున్నాను. పల్లీలు కొంచెం ఎక్కువ వేసానండి, వేపుల్లో మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని. తాలింపుని వేయించుకోవాలి. నేను క్యారెట్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దొండకాయనేమో చక్రాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. దొండకాయ క్యారెట్ ఎప్పుడు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాయిసీగా ఉందండి, ఏమనుకోకండి. ఈ దొండకాయ క్యారెట్ వేపుడు వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. దొండకాయ కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ వేసుకుని వేయించుకోవాలి. దొండకాయ ఎక్కువసేపు ఫ్రై అవుతుంది కదండి, అందుకే ముందుగా దొండకాయ వేసి కాసేపు వేయించాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ మొత్తం కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. నేను పావు కేజీ దొండకాయలు తీసుకున్నానండి, కానీ కొన్ని దొండకాయలు పండిపోయినాయి, అందుకే కొంచెం దొండకాయలు తక్కువైనాయండి ఈ వేపుల్లోకి. ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. నేను మొత్తం పావు కేజీ దొండకాయలు, పావు కేజీ క్యారెట్ తీసుకున్నానండి. ఉప్పు వేసి కలుపుకున్నాక మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. పక్కన బియ్యం కడిగి పెట్టానండి, అన్నం వండుతున్నాను. మధ్య మధ్యలో మూత తీసి వేపుడు కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ మూత తీద్దాం అనుకున్నాను, ఈలోపు అన్నం పొంగింది. మూత తీసి గరిటె వేసి కలిపానండి. ఇప్పుడు మన వేపుడు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి, ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. లాస్ట్లో మనం ఇంకా మూత పెట్టకుండానే వేయించుకోవాలండి. ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాక మూత తీసి వేయించుకోవాలి. నేను మూత పెట్టానండి ఇంకొంచెం ఉడకాలని. ఇప్పుడు మూత తీసి వేయించానండి. టేస్టీ దొండకాయ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye friends.